యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం ఇచ్చాడు. గుడారాల పండుగ చేయవచ్చు. ఈ మధ్య మనం చూసినట్లయితే గుడారాల పండుగ అనేది గుంటూరులో యేసన్న గారు స్థాపించినటువంటి గుడారాల పండుగ. ఈ గుడారాల పండుగ ఎందుకు చేస్తుండ్రు? అసలు గుడారాల పండుగ బైబిల్లో ఉందా? గుడారాల పండుగ బైబిల్లో ఉందని ఎవరైనా నాకు ఒక్క లేఖనం చూపించగలరా? నేను ఈ గుడారాల పండుగ చేసేటువంటి వ్యక్తుల్లో హోసన్న మినిస్ట్రీ వాళ్ళందరినీ నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. క్రొత్త నిబంధనలో అపోస్తులు ఎప్పుడైనా గుడారాల పండుగ చేశారా? యేసుక్రీస్తు ప్రభువారు గుడారాల పండుగ చేయమని చెప్పాడా? మీరు బైబిల్లో చూసినట్లయితే పస్కా పండుగ అండి, ఐగుప్తులో నుంచి విమోచింపబడి వారు బయలుదేరి వచ్చిన రోజున జ్ఞాపకం చేసుకున్నాను. ఇది లేవీల కాండం 23:6, సంఖ్యాకాండము 9వ అధ్యాయం 5వ వచనము, యెహోషువ 5:10, రాజులు 23:22, దినవృత్తాంతాలు 35:1, మత్తయి సువార్త 26:17, లూకా సువార్త 2:41, లూకా సువార్త 22:15, హెబ్రీ 11:18లో ఉన్నది పస్కా పండుగ అనేది ఉందండి. రెండవది పెంతెకోస్తు పండుగ. ఇది గోధుమల పంట కోసిన తర్వాత ధర్మశాస్త్రం ఇచ్చినందుకు జ్ఞాపకార్థకంగా చేసుకునేదే ఈ పెంతెకోస్తు పండుగ. దీనికి లేఖనాలు చూస్తే నిర్గమకాండం 23:16, నిర్గమకాండం 34:22, లేవీల కాండం 23వ అధ్యాయం 16 వచనం, సంఖ్యాకాండం 28:28, ద్వితీయోపదేశకాండం 16:10, అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 1వ వచనం. ఇది పెంతెకోస్తు పండుగ. మూడోది శృంగధ్వని పండుగ అనేది లేవీల కాండం 23:24, సంఖ్యాకాండం 29:1, నెహెమ్యా 8:2. నాలుగో పండుగ పర్ణశాల పండుగ అండి. కోత కాలములకు కృతజ్ఞతలుగా రీతిగా ప్రజలు పర్ణశాలలు ఏర్పరచుకున్న తర్వాత వాళ్ళు నివసించేదే ఈ పర్ణశాల పండుగ. దీనికి లేవీల కాండం 23:24, సంఖ్యాకాండం 29:12, ద్వితీయోపదేశకాండం 16:13, ఎజ్రా 3:4, నెహెమ్యా 8:14లో ఉన్నాయండి. తర్వాత పండుగ ప్రతిష్ట పండుగ. దేవాలయమును అపవిత్రపరిచిన దాన్ని పరిశుద్ధపరిచిన దానికి జ్ఞాపకార్థంగా చేసేదే ఈ ప్రతిష్ట పండుగ. యోహాను సువార్త 10:22లో ఉంది, నిర్గమకాండంలో ఉంది, లేవీల కాండంలో ఉంది, సంఖ్యాకాండంలో ఉంది. పూరీము పండుగ ఉంది, నిర్గమకాండం 23, సంఖ్యాకాండం 23, లేవీల కాండము, ఎస్తేరు గ్రంథంలో ఉంది. తర్వాత వారముల పండుగ ఉంది. కానీ గుడారాల పండుగ ఎక్కడ ఉంది బైబిల్లో? హోసన్న మినిస్ట్రీ వాళ్ళు ఒకవేళ గుడారాల పండుగ చేయమని దేవుడు యేసన్న గారికి చెప్పుంటే అదే దేవుడు మొదటి శతాబ్దంలో ఉన్న అపోస్తులు కూడా గుడారాల పండుగ చేయమని చెప్పాలి. క్రీస్తు ప్రభువారు కొండ మీద రూపాంతరం పొందినప్పుడు నీకొకటి, మోషేకోటి, ఏలియాకోటి 3 పర్ణశాలలు కడతామని చెప్పాడు.
ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట మీరు వినుడని చెప్పారు. ఒకవేళ దేవుడు గిన గుడారాల పండగ చేయమని యేసన్న గారికి చెబితే ప్రపంచంలో మానవులందరికీ చెప్పాలి. అంటే దేవుడు నువ్వు ఇది చెయ్యి, ఇంకొకరు అది చేస్తాడని చెప్పడు. క్రొత్త నిబంధనలోనే చెప్పలేదు. అంటే వీళ్ళు యేసన్న గారితో దేవుడు మాట్లాడి గుడారాల పండుగ చేయమన్నాడని చెప్పి ప్రపంచాన్ని, ఆంధ్ర తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ అబద్ధాన్ని బోధిస్తున్నారు. నేను అడుగుతున్నాను, మీకు ధైర్యం ఉంటే గుడారాల పండగ అనేది బైబిల్లో ఎక్కడైనా ఉంటే మీరు చూపించండి. గుడారాలనే పండగ అనేటువంటి పదాన్ని క్రొత్త నిబంధనలో ఎవరు చేయలేదు. ఇది అంత అబద్ధం అండి. ఈ గుడారాల పండగ అనేది బైబిల్లో లేనటువంటి విషయము. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి ఆయన పాత నిబంధన ధర్మశాస్త్రము ప్రకారము ప్రజలు నడిపించడానికి రాలేదు, కానీ ఆయన క్రొత్త నిబంధన ప్రకారం ప్రజలు నడిపించడానికి వచ్చాడు. కానీ వీళ్ళు మాత్రం ఇంకా ధర్మశాస్త్ర ప్రకారము ఈ గుడారాల పండగలని, వారాల పండగలు, కోతకాల పండగలు, పెంతుకోస్తు పండగలు అని చెప్పి ప్రజలను భ్రమ పెడుతున్నారు. ఇప్పటికైనా మీరు సత్యం తెలుసుకోండి. గుడారాల పండుగ బైబిల్లో లేదనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you so much for watching.